మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఈ ఉదయకాలం దేవుని మాట మనకు అనుగ్రహించబడిన వాగ్దానం, నిన్ను బాధించిన వారి నీ సంతానపు వారు నీ యొద్దకు వస్తారు, నిన్ను తృణీకరించిన వారందరూ కూడా నీ పాదముల దగ్గరకు వస్తారు అని యెషయా గ్రంథంలో రాయబడిన మాట ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు నిన్ను బాధ పెట్టిన వారు, ఒకప్పుడు నిన్ను దుఃఖపెట్టిన వారు, ఒకప్పుడు నీకు కీడు చేసిన వారు, ఒకప్పుడు నిన్ను నిందించిన వారు ఈ రోజున నీ యొద్దకు వస్తారు, మరలా నీ యొద్దకు వస్తారు. వారు నీ యొద్దకు వచ్చి నీవు దేవుని చేత ఆశీర్వదించబడిన వాడవని, దేవుడు నీకు తోడుగా ఉన్నాడని మేము చూశాము, కనుక నీతో సమాధాన పడడానికి వస్తున్నామని వారు వస్తారని దేవుని మాట సెలవిస్తుంది. ఎప్పుడు ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరుతుందంటే, ఒకరి ప్రవర్తన యెహోవాకు ఇష్టమైనప్పుడు దేవుడు వారి శత్రువులను కూడా మిత్రులుగా చేస్తాడని. ఎవరైనా నీకు శత్రువులుగా ఉండొచ్చేమో, అయితే ఒకరోజు దేవుడు నీకు తోడుగా ఉండటం వారు చూస్తారు. ఆ రోజు నిన్ను తృణీకరించిన వారు, నిన్ను బాధించిన వారు తప్పక నీ యొద్దకు వస్తారు. నీకు కీడు చేయడానికి కాదు, నీకు మేలు చేయడానికి వస్తారు. నీతో సమాధాన పడడానికి వస్తారు. నీ క్షేమం కొరకు వస్తారు. అది మన ప్రవర్తన మనం సరిదిద్దుకుని దేవుని ఎదుట చక్కగా నడుచుకున్నప్పుడు అట్టి కృప దేవుడు మనకు దయచేస్తాడు. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్.